తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు వికలాంగుల సమాజాన్ని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది చిన్న చూపు చూస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం వికలాంగుల సమాజం పట్ల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన కాంచి వికలాంగుల సామాజిక వర్గానికి ఏం చేసినా ఒకసారి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూసే విధంగా వికలాంగుల సమాజాన్ని వేలన చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవర్తన ఉన్నది అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి అధ్యక్షుడు హోదాలో వికలాంగుల సమాజానికి మేము అధికారంలోకి వస్తే ఆర్టీసీలో వికలాంగులందరూ కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఆనాడు పీసీసీ అధ్యక్షుడు హోదాలో చెప్పిండు ఈ రోజు మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ సమాజంలో అట్టడుగు నుండి దుర్బర జీవితాలు గడుపుతూ మరి ఎన్నో ఏళ్ల నుంచి కూడా యాభై శాతం రాయితీతో ప్రయాణిస్తున్నటువంటి వికలాంగుల సమాజానికి ఉచిత రవాణా సౌకర్యం కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుకున్న అడ్డంకులు ఏందో స్పష్టం చేయాలి తక్షణమే రాష్ట్ర రవాణా సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రికి ఉన్నటువంటి ఎవరైతే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఉన్నారో దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నారు మీ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీలు విస్మరిస్తున్నారు మీరు రాష్ట్ర రవాణా శాఖకు మంత్రిగా ఉన్నారు వికలాంగుల సమాజానికి వంద కొంత శాతం రాయితీతో ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మరి వికలాంగుల సమాజానికి నేటి వరకు కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పించమని నిరసనగా మీరు ఎంఐటీ కేబినెట్ లో మీరు ఉన్నటువంటి మంత్రి పదవి కూడా రాజీనామా చేయాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం వికలాంగుల సమాజానికి ఇస్తానని ఆరు రూపాయల రూపాయలు పింఛను మేము అధికారులకు వస్తే ఆ నెల నుంచే ఆరు వేల రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి గొప్పలు చెప్పిండు నేటి వరకు కూడా ఇస్తానన్న ఆసరా పింఛన్ ఆరు వేల రూపాయలు కూడా వికలాంగుల సమాజానికి అందలేదు ఒక వికలాంగులే కాదు వృత్తులు గానీ వితంతులు కాని గీతా కార్మికులు గానీ బీడీ కార్మికులు గానీ మీరు ఇస్తానన్నటువంటి పెంచుతున్నటువంటి పింఛన్ కోసం ఎదురు చూపులు చూస్తున్నారు మీరు పింఛన్ పెంచుతున్నారు ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ ఓటేసే తప్పితే మరో ఉద్దేశంతో కాదు గత ప్రభుత్వం మీద వ్యతిరేకత కంటే కూడా మీరు ఏదో చేస్తారు కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇస్తే మా భక్తులు బాగుపడతాయన్న ఉద్దేశంతో మీకు ఓటేస్తే వికలాంగుల సమాజాన్ని ఏదైతే పింఛన్దారులలో పింఛన్లారని అందరినీ కూడా మోసం చేసేందుకు రేవంత్ రెడ్డి సార్ మరి ప్రయత్నం చేస్తున్నది రేవంత్ రెడ్డి సర్కార్ను మరి ఇంటికి సాగనం పెట్టేటువంటి ప్రయత్నం చేసుకోవద్దు అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కావాలనుకుంటే ఆయన రిజిగ్నేషన్ చేసి బయటకు వెళ్ళిపోతే మా సమస్యలు మా బతుకులు మా బాధలు మా వేదన తెలిసినటువంటి మరి ఎవరైనా కొత్త ముఖ్యమంత్రి అయినా మా వేదన మా బాధలు తీర్చేటటువంటి అవకాశం ఉంటుంది మీరు ముఖ్యమంత్రి నేటి వరకు కూడా తొమ్మిది రేళ్ల పరిపాలనలో తొమ్మిది నిమిషాలు కూడా వికలాంగుల సంక్షేమం మీద మీరు దృష్టి పెట్టలేదు కాబట్టి మీకు చిత్తశుద్ధి ఉంటే వికలాంగల సమాజం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిద్ధశుద్ధి ఉంటే వెంటనే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలి రాష్ట్ర వికలాంగుల సమాజం ఎదుర్కొంటున్న సంస్థల మీద అన్ని రాజకీయ పార్టీలతో చర్చలు జరపాలి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వికలాంగల సమాజానికి ధమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించి వికలాంగల సమాజానికి కూడా రాజ్యాధికారులలో భాగస్వామ్యం కల్పించడంతో పాటు అనేకంగా రాష్ట్రంలో వికలాంగల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ కోసం వికలాంగల సమాజం ఎదురు చూస్తున్నది నూతన జిల్లా కేంద్రాల్లో వికలాంగల హాస్టల్ కోసం ఎదురు చూస్తున్నది పింఛన్ ఎప్పుడు పెంచుతున్నాయి పింఛన్ కూడా సమయ ప్రకారం ఒకటో తారీఖు నుంచి మొదలు పెడితే ఐదో తారీఖు లోప ఆ పింఛన్ పంపిణీ చేయాలనేది మహాభారత వికలాంగతి డిమాండ్ గత ప్రభుత్వం మీరు ఎన్నో విమర్శలు చేశారు పింఛన్ టయానికి ఎట్లే మీరు వచ్చినాక ఎప్పుడు కూడా మీరు ఆత్మ చేసుకోవాలి గత ప్రభుత్వం అన్న నాలుగు వేల పదహారు రూపాయల వికలాంగల పిన్షన్ ని ఐదు వందలు ఉన్న దాని విడతల వచ్చింది మీరు తొమ్మిది నెలలు అవుతుంది మేము గెలిచిన నెల నుంచే పింఛన్ ఎత్తు అన్నారు తొమ్మిది నెలల నుంచి మా ఆలోచన కానీ మా సమస్యల పట్ల గానీ మీరు దృష్టి సారించినందుకు రాష్ట్ర వ్యాప్తంగా భారత వికలాంగుల పర్యటించిన తాత్పర్యంలో త్వరలోనే ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వేస్తున్న కొడల్ నియోజక కొడంగల్ నియోజకవర్గంలో వేలాది మంది వికలాంగులతోనే ఆమరణ దీక్ష కూడా మేము దిగబోతున్నాం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఆర్టీసీలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఉచిత ప్రయాణ సౌకర్యం పెంచుతా అన్నటువంటి పింఛన్ కూడా ఒక వికలాంగులే కాదు మేము ఒక మా స్వలాభం చూపుకోవట్లేదు ఈ సమాజంలో అట్టడుగున్నటువంటి మా వితంత సోదరులు కానీ వృద్ధులు కానీ అన్ని వర్గాలకు కూడా మీరు ఇచ్చినటువంటి ఆమెను నిలబెట్టుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వేస్తున్నటువంటి కొడంగల్ కేంద్రంగా పెద్ద ఎత్తున యొక్క నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తున్నారు అని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆత్మకూరస్ మండల అధ్యక్షులు మరి సూర్యాపేట జిల్లా కార్యవర్గ సభ్యులైనటువంటి గోకుల శేఖర్ రెడ్డి గారికి అదేవిధంగా జిల్లా సీనియర్ నాయకుడు జిల్లా కార్యవర్గ సభ్యులైనటువంటి మన్సాల వెంకన్న గారికి మరి ఈ రోజు నాతో పాటు సమావేశంలో పాల్గొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేయడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మా రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరు హృదయబాబు గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మహిళా నాయకత్వానికి అందరూ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలోనే పోరాటానికి సిద్ధమవుతానని చెప్పేసి కూడా రాష్ట్ర నాయకత్వానికి జిల్లా శ్రీణులందరూ కూడా जस्तु विकलांग रायता विकलांग राष्ट्र जिंदाबाद बीवेज पे जिंदाबाद बीवे पेस्ट जिंदाबाद